Welcome back to our channel అండి. అండ్ ఇంకో మోడల్ శారీస్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్న పోచంపల్లి డిజైన్ శారీస్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా జరీ ఉంటుంది, గోల్డ్ జరీ ఉంటుంది. అండ్ న్యూ ట్రెండింగ్ శారీస్ అండి. అండ్ దీనికి వచ్చేసి మంచి navy blue with blue navy blue with blue colour combination అండి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప- పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. చాలా సూపర్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్ గా ఉంది. మీకు ఇందులో కలర్ చూపించేస్తానండి. మంచి royal blue with yellow colour combination అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి navy blue with maroon colour combination అండి. నెక్స్ట్ వచ్చేసి red with black colour combination అండి. ఇది కూడా excellent colour combination. And next వచ్చేసి మంచి రామా green with purple colour combination అండి. ఇది కూడా చాలా సూపర్ గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ వన్ కలర్ అండి, maroon with maroon with green colour combination అండి. చాలా సూపర్ గా ఉంది. కాస్ట్ వచ్చేసి six double nine free shipping అండి. టైటిల్ కి నంబర్ ఇచ్చేస్తాను, నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకొని మెసేజ్ చేయండి. Thank you friends.